నమస్తే, welcome to hmtv digital. Bharat Sri Lanka మధ్య ఉన్న అత్యంత పురాతనమైన వంతెన రామసేతును ప్రముఖ Indian space research organisation ISRO శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎన్నో ఏళ్ల క్రితం నీట మునిగిన ఈ రామసేతుకు సంబంధించిన పూర్తి మ్యాప్ను ఇస్రో సైంటిస్టులు ఆవిష్కరించారు. అంతేకాదు, రామసేతు రహస్యాలను కూడా వెలికితీశారు. అయితే రామసేతును అప్పట్లో ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలిచేవారు. మొత్తం వంతెనను 10 మీటర్లు రెజల్యూషన్ మ్యాప్ ద్వారా చూడవచ్చు. దీని డేటా అక్టోబర్ 2018 నుంచి అక్టోబర్ 2023 మధ్య 6 సంవత్సరాల కాల వ్యవధిలో డేటాను సేకరించారు. ఇంతకు ముందు ఈ వంతెన కోసం జరిగిన పరిశోధనలో ఎత్తైన భాగాలకు పరిమితమైంది. అయితే ఐసీఈశాట్ 2 లేజర్ పరిశోధన ద్వారా నీటి భాగంలో లోతుగా చొచ్చుకుపోవడానికి సహాయపడింది. దీని మార్గం 99.8% నిస్సారమైన, అతి నిస్సారమైన నీటిలో మునిగిపోయిందని ఆప్టికల్ శాటిలైట్ ఫోటో ధృవీకరిస్తుంది. ఈ మ్యాప్ను రూపొందించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు అమెరికా శాటిలైట్ నుంచి అధునాతన లేజర్ టెక్నాలజీని ఉపయోగించారు. గిరిబాబు దండాబత్తుల నేతృత్వంలోని బృందం 2 నుంచి 3 మీటర్ల లోతులో గల్ఫ్ ఆఫ్ మన్నార్, పాక్ జలసంధి మధ్య నీటి ప్రవాహాన్ని అనుమతించే మొత్తం 11 ఇరుకైన చాలనలను ఇస్రో కనుగొంది. నీటి అడుగున ఉన్న శిఖరం సున్నపురాయి గుంటలు గొలుసుతో తయారైంది. వంతెన ప్రస్తుత భౌతిక లక్షణాలను గుర్తించడానికి బృందం ఆకృతులు, వాలు విశ్లేషణ, వాల్యూమెట్రిక్ వంటి 3D పారామితులను ఉపయోగించింది. ఈ పురాతన వంతెన భారత్లో ధనుష్కోడిని, శ్రీలంకలో తలైమన్నార్ ద్వీపాన్ని కలుపుతుంది. రామాయణంలో ఈ వంతెన ప్రస్తావన ఉన్నందున రామసేతు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. రాముడు వానరసేన లంకకు చేరుకోవడానికి దీన్ని ఉపయోగించారు. రావణుడు సీతను అపహరించిన తర్వాత ఆమెను అక్కడ ఉంచారు. క్రీస్తు శకం 9వ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతు బందై అని పిలిచేవారు. రామేశ్వరంలోని ఆలయ రికార్డుల ప్రకారం ఈ వంతెన 1480 వరకు తుఫాను వల్ల ధ్వంసమయ్యే వరకు సముద్ర మట్టానికి పైనే ఉండేదట.